హాయ్, హలో, నమస్తే friends, welcome back to my channel. నేను జ్యోతి. ఈ వీడియో లాస్ట్ శనివారం రోజు తీసిందండి. ఈ రోజు అప్లోడ్ చేస్తున్నాను. అసలు ఈ మధ్య టైం ఉండట్లేదని చెప్తున్నాను కదా, స్కూల్కి వెళ్ళిపోతున్నాను. ఇంకా ఆ రోజేమో పొద్దున్నే లేచి ఎలాగో కార్తీక మాసం కాబట్టి ఇంట్లో దీపాలు అవి పెట్టేసి గుడికొచ్చాను. ఆ రోజు కోటి సోమవారాలు పడింది కదా, అందుకే గుడికొచ్చాను అనమాట. శనివారం రోజు తీసిన వ్లాగ్ అంటున్నావు, కోటి సోమవారాలు అంటున్నావు, ఏటబ్బా ఈ కన్ఫ్యూజన్ అనుకుంటున్నారా? అదేనండి, ఆ రోజు శనివారమే కానీ కోటి సోమవారాలు పడిందనమాట. కోటి సోమవారాలు అంటే ప్రతి కార్తీక మాసంలోన ఒక రోజు కోటి సోమవారాలు వస్తుంది కదా, అంటే శ్రవణ నక్షత్రము ఏ రోజు వస్తే ఆ రోజు కోటి సోమవారాలు అంటారట. అది శనివారం రోజు పడిందనమాట. ఏ వారమైనా పడవచ్చు, ఒక్కొక్కసారి సోమవారం పడవచ్చు, ఒక్కొక్కసారి శనివారం పడింది ఈసారి, ఇంకొకసారి ఇంకొక వారం పడవచ్చు, అలా అనమాట. కానీ అది కోటి సోమవారాలు అంటారట. ఇంకా ఆ రోజైతే నేను గుడికి వెళ్ళి అక్కడ దీపం పెట్టేసి ఇంటికి వెళ్ళిపోతున్నాను. మా ఆయనకు రమ్మంటే నాకు అవ్వదు, ఇంక నేను రాలేను, నువ్వు వెళ్ళు అని చెప్పారు. సరే అని నేను ఒక్కదాన్నే వెళ్ళానండి. ఇంక పొద్దున్నే లెగిసి ఇగోండి ఇంట్లో దీపాలు పెట్టేశాక కింద తులసమ్మ దగ్గర కూడా దీపాలు పెట్టాను. మా ఇంట్లో తులసమ్మ లేదు. మా అమ్మల ఇంట్లో కానీ మా అత్తరింట్లో కానీ ఎవరింట్లో కూడా తులసమ్మని పెట్టుకొని పూజించడం లేదనమాట. అందుకే నేను పెట్టుకోలేదు. చాలామంది ఏమన్నారంటే తులసమ్మ పెట్టుకోవడం ఉండడం అలాగేం ఉండదు, ఎవరైనా పూజించుకోవచ్చు అని అన్నారు. అందుకని చెప్పి టూ ఇయర్స్ బ్యాక్ నేను ఏకాదశి రోజు, కార్తీక మాసంలోనే ఏకాదశి రోజు తులసి మొక్క తెచ్చి పెట్టాను. ఆ తర్వాత ద్వాదశి రోజు ఉసిరి కొమ్మ తెచ్చి తులసి కళ్యాణం అది చేసి మంచిగా పూజ అది చేశాను. చాలా హ్యాపీ అనిపించింది. కానీ ఆ రోజు ఈవినింగ్, ద్వాదశి రోజు ఈవినింగ్ గుడికి వెళ్ళి తిరిగి వస్తుంటే యాక్సిడెంట్ అయ్యిందండి, టూ ఇయర్స్ బ్యాక్ అనమాట. ఇంకా యాక్సిడెంట్ అవ్వడంతో ఇంకా నాకు అదే మనసులో ఉండిపోయింది. మా అత్తారికి లేదు, అమ్మవారికి లేదు, ఇంకెందుకు నేను పెట్టడం వల్లే ఇది జరిగిందేమో అని చెప్పి వెంటనే హాస్పిటల్ నుంచి వచ్చిన వెంటనే ఆ మొక్క తీసేసి కింద పెట్టించాను అనమాట. అందుకని చెప్పి అప్పటి నుంచి తులసమ్మని నేను పెట్టుకోవడం లేదు. కిందనే ఆ వాచ్మెన్ వాళ్ళ ఆవిడ పెడుతుంది, పూజిస్తుంది. ఇంకా అక్కడే నేను కూడా దీపం పెట్టుకుంటున్నాను. ఇంక పొద్దున్నకే మేము చూడండి ఆ రోజు ముగ్గురు మూడు కోతుల్లాగా నించున్నాం కదా. ఇంకా మా ఫ్రెండ్స్ కూడా ఆ రోజు కోటి సోమవారాలని పొద్దున్నే లేచి ఇంకా దీపాలు అవి పెట్టేసి రెడీ అయిపోయారు. స్కూల్కి వెళ్ళాలి కదా, ఆ రోజు మాకైతే స్కూల్ ఉందండి. నార్మల్గా సెకండ్ సాటర్డే హాలిడే ఉంటుంది, కానీ ఆ రోజు మేము స్కూల్కి వెళ్ళామండి. ఎందుకంటే నెక్స్ట్ వచ్చే సాటర్డే ఆ లీవ్ తీసుకుందాము, హాలిడే తీసుకుందాం అని చెప్తే ఒప్పుకున్నారనమాట మేడము. ఎందుకంటే పౌర్ణమి రోజు holiday, Saturday holiday, Sunday holiday, three days holidays వస్తున్నాయి కదా, అందుకని చెప్పి ఇంక మేము ఈ సెకండ్ సాటర్డే చేస్తాము వర్క్. ఇంకా ఆ రోజు అయితే ఇడ్లీ పెట్టాను, దాంతో పల్లీల చట్నీ చేశాను. ఇంకా స్కూల్కి వెళ్ళాలి కదా, తొందరగా లేచాను కాబట్టి నిదానంగా తింటున్నాను ఆ రోజు. ఆ రోజు మా పిల్లలకి హాలిడే కాబట్టి ఇంకా పొద్దున్న లేచి పెద్దగా పని లేదు. వంట అయితే చేస్తాను, కానీ లంచ్ బాక్సులు సర్దడము, వాళ్ళకి టిఫిన్లు రెడీ చేయడము ఏమి ఉండదు కదా. ఇంకా అందుకే తీరిగ్గా తిన్నాను అనమాట. ఇంక ఇక్కడ మా నాయుడు చూడండి ట్యాబ్లెట్ వేసుకోవడానికి ఎంత హంగామా చేస్తున్నాడో. మా నాయుడికేమో అంతకు ముందు రెండు రోజుల నుంచి కూడా ఫీవర్ ఉంది, అందుకే స్కూల్కి వెళ్ళట్లేదు. ఆ ముందు రోజే డాక్టర్కి చూపించాము, అయితే ట్యాబ్లెట్స్ ఇచ్చారనమాట. అవి తొందరగా వేసుకోరా, తర్వాత టిఫిన్ తినాలి అని చెప్తే హంగామా చేస్తున్నాడు. ఇంక సరే అని చెప్పి బలవంతంగా వేయించి వాళ్ళకి టిఫిన్ పెట్టేసి నేను స్కూల్కి స్టార్ట్ అయ్యాను. ఇదిగోండి మా ఫ్రెండ్ కూడా రెడీ అయిపోయింది. మేమిద్దరము ఒకటే స్కూల్లో చేస్తున్నామండి. ఇంకో ఫ్రెండ్ ఏమో వేరే స్కూలు, ఇంతకు ముందు ఒక వీడియోలో చెప్పాను. మేమిద్దరము మ్యాక్సిమం రోజు కలిసే వెళ్తాము. అంటే ఒక్కొక్క రోజు నేను స్కూటీ లేకపోతే తను వాళ్ళ ఆయన బైక్లో వస్తుంది, నేను నడిచి వెళ్ళిపోతాను. అందుకని ఒక్కొక్క రోజు కలిసి వెళ్తాం, ఒక్కొక్క రోజు ఎవరికి వాళ్ళే వెళ్ళిపోతాం అన్నమాట. ఇదిగోండి మా స్కూల్కి అయితే వచ్చాము. మాకు స్కూలు నైన్ కండి ఎగ్జాక్ట్. అయితే మేమేమో ఆ రోజు ఎయిట్ ఫిఫ్టీకే వెళ్ళిపోయాము, తొందరగా పనులు అయిపోయాయి కదా ఇంకెందుకులే అని వెళ్ళిపోయామన్నమాట. ఇంకా వెళ్ళేసరికి వేరే టీచర్స్ కూడా వస్తారు కదా, వాళ్ళందరూ కూడా మీ బొట్లు ఏంటి అంతంత పెట్టుకున్నారు అది ఇది అంటున్నారు. అయితే గుడికి వెళ్ళి వచ్చాము అని చెప్పాము. ఇంకా ఆ రోజు ఎల్లో డే కోసము ఇదంతా కటౌట్స్ అవన్నీ చేసాము ఆ వీక్లో. ఇంకా ఆ రోజు డెకరేషన్ చేసామండి. ఆ బెలూన్స్ ఏమో ఎంత పెడుతున్నా కూడా అస్సలు ఉండట్లేదు, ఊడిపోతున్నాయి. ఈ వెనకాల క్రేప్ పేపర్ పెట్టి దానిపైన నెట్టెడ్ క్లాత్ పెట్టాము. ఆ నెట్టెడ్ క్లాత్కి ప్లాస్టర్స్ అతుక్కోవట్లేదు, అందుకే ఆ బెలూన్స్ అలా అతికించి పెట్టడానికి చాలానే కష్టపడ్డాము, అయినా ఉండలేదు. మేము సాటర్డే ఈ డెకరేషన్ అంతా చేస్తాం కదా, మండే రోజు ఎల్లో డే అయ్యింది. ఇంకా మండే రోజు వచ్చినప్పటికి బెలూన్స్ అన్నీ ఊడిపోయాయి. కాకపోతే మళ్ళీ సెట్ చేసాము. ఇదంతా నేను ఒక్కదాన్నే చేశారు అనుకుంటారేమో, ఈ కటౌట్స్ అయితే నేనే చేశాను. లెమను, మ్యాంగో, పైనాపిల్ అవన్నీ పేపర్ వర్క్ ఉన్నాయి కదా, అవి అయితే నేను చేశాను. మిగతా డెకరేషను అందరు టీచర్స్ కలిసే చేసామన్నమాట. ఇంకా ఆ రోజు హాఫ్ డే ఉంటుంది, ఏ సాటర్డే అయినా మాకు హాఫ్ డేనే ఉంటుంది. ఇంకా హాఫ్ డే అయిపోయిన తర్వాత ఒంటి గంటన్నరకి అలాగా ఇంటికి వచ్చాము. ఇంకొచ్చేసరికి చూడండి మా అమ్మాయి ఏమో మా బాబుకి అన్నం పెడుతుంది, వాడేమో తినట్లేదు, అది చిరాకు పడిపోతుంది. మరి అలాంటప్పుడు ఎందుకమ్మా పెడుతున్నావంటే వాడే పెట్టమన్నాడు మమ్మీ అని చెప్తుంది అనమాట. మార్నింగే పప్పు ఆలు ఫ్రై చేస్తాను, అందుకే పిల్లలు నేను వచ్చిన వరకు వెయిట్ చేయకుండా ముందే తినేశారనమాట. నేను కూడా వచ్చాక తినేసి కాసేపు అలా పడుకున్నాను అనమాట. ఎందుకంటే మధ్యాహ్నం పడుకోవడం చాలా అలవాటు, అలాంటిది స్కూల్కి వెళ్ళిన తర్వాత మధ్యాహ్నం పూట అసలు పడుకోవడమే కుదరట్లేదు. ఇంక ఇగోండి ఆ వాషింగ్ మిషన్కి మార్నింగే బట్టలు వేసేసి ఆరేసి వెళ్ళిపోయాను. ఇంకా అవన్నీ ఆరిపోతే తీసి మడతలేస్తున్నాను. మనం ఎంత జాబులు చేసినా, చిన్న జాబ్ చేసినా పెద్ద జాబ్ చేసినా ఇంట్లో ఈ పనులు మాత్రం తప్పవు కదా. ఇంకా నేనైతే మెయిడ్ని కూడా పెట్టుకోలేదు, అన్ని పనులు నేనే చేసుకుంటాను. వాషింగ్ మిషన్లో బట్టలు వేసేస్తాం కాబట్టి ఉతికే పని ఉండదు, కానీ ఆ బట్టలు మడతేసినప్పుడు చాలా కష్టం అనిపిస్తుంది. ఎందుకంటే మన చేత్తో ఉతుక్కునే బట్టలు కొన్ని కొన్ని ఉతుకుతాం కాబట్టి మడతలేయడం కూడా ఈజీయే. అలాంటిది వాషింగ్ మిషన్లో మొత్తం ఒకేసారి వేసేస్తాం కాబట్టి ఆ మోపుడు బట్టలు మడతలేయాలంటే చిరాకు వస్తుంది, తర్వాత చేద్దాంలే అనిపిస్తుంది.
ఇంకా ఆ రోజు ఆఫ్టర్నూన్ ఇంటి దగ్గర ఉన్నాను కాబట్టి టైం దొరికిందని బట్టలన్నీ మడతలేసాను. ఇంక నేను బట్టలు మడతేస్తుంటే మా ఫ్రెండ్ వాళ్ళ పిల్లలు వచ్చి అక్కేది ఆడుకుంటాము రమ్మని చెప్పండి అంటుంది. వాళ్ళు స్నానాలు చేస్తారు, మా అమ్మాయి ఏమో స్నానం చేసేసి పార్కుకి వెళ్తుంది అనమాట. ఇంక సరే వస్తుంది ఆగండి అని చెప్పాను. ఇంక ఈవినింగ్ ఇదిగోండి దీపారాధన చేస్తున్నాను. కార్తీక మాసం వచ్చిందంటే పొద్దున్న సాయంత్రం రెండు పూటలు దీపారాధన చేస్తాను. ఆ రోజు కొబ్బరి నూనెతోటే దీపారాధన చేశాను. పూజ ఆయిల్ అయిపోయిందండి, తెప్పిద్దాం అనుకున్నాను కానీ శనివారం తోటి ఆయిల్ కొని ఇంటికి తీసుకురాకూడదు కదా, అందుకని చెప్పి కొనలేదు. ఇంట్లో ఉన్న కొబ్బరి నూనెతోనే దీపాలు వెలిగించాను. మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ ఎల్లో కలర్లో ఉంది కొబ్బరి నూనె డబ్బా. అదేంటి బ్లూ కలర్లో కదా ఉంటుంది, ఎల్లో కలర్లో ఉందేటా అనుకుంటున్నారా? అది కేరళ నుంచి మా తమ్ముడు తెచ్చాడండి కొబ్బరి నూనె. లాస్ట్ మంత్ మా తమ్ముడు కేరళ టూర్కి వెళ్ళాడు. అయితే ఏం తేవాలక్క కేరళ నుంచి అంటే కొబ్బరి నూనె తీసుకురారా అని చెప్పాను. నాకు మా అమ్మాయికి ఫుల్ జుట్టు ఊడిపోతుంది, కొబ్బరి నూనె దొరుకుతుంది అంట కదా ఫేమస్ కేరళలో, తీసుకురారా అని చెప్తే తెచ్చాడనమాట. కేరళ కొబ్బరి నూనె అయినా ఊర్లో కొబ్బరి నూనె అయినా జుట్టు వడ్డం మాత్రం మాందు. ఎన్ని ఆయిల్ మార్చినా ఆ జుట్టు వడ్డం మాత్రం అస్సలు తగ్గలేదు. ఇంకో వన్ ఇయర్ అయితే నాకు ఏకం బట్టతలు వచ్చేద్దేమో నాకు భయం వేస్తుంది అనమాట. ఊరికే జుట్టు ఊడిపోతుంది, ఇలా లాగితే ఊడిపోతుంది. సాయంత్రము పూజ అదే అయిపోయిన తర్వాత ఒత్తులు చేద్దామని కూర్చున్నాను. మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగిస్తారు కదా పౌర్ణమి రోజు, అవి అయితే నేను బయట కొనండి, నేనే చేస్తాను ఇంట్లోన. లాస్ట్ ఇయర్ మా ఫ్రెండ్స్ నేను ఖాళీగా ఉండోళ్ళం కదా, ఇంకా పొద్దుగల్లా కూర్చొని బయట చేసుకునే వాళ్ళము. కానీ ఈసారి అస్సలు అలా కుదరలేదు. స్కూల్కి వెళ్ళి రావడానికే సరిపోతుంది, అసలు టైమే ఉండట్లేదు. అందుకే ఏవో అలా రోజు కొన్ని కొన్ని చేస్తే ఇంకా పౌర్ణమి రోజుకి త్రీ సిక్స్టీ ఫైవ్ అవుతాయి కదా అని చెప్పి ఆ రోజు అయితే స్టార్ట్ చేశాను. నేను చేస్తుంటే మా ఫ్రెండ్స్ కూడా వచ్చి మేము హెల్ప్ చేస్తాము, తొందరగా అయిపోద్ది కదా అన్నారు. ఇంక అంతకన్నా ఏం కావాలి రండి అని చెప్పాను అనమాట. నాకైతే అసలు ఇంతకుముందు ఈ ఒత్తులు చేయడము వచ్చేది కాదు. లాస్ట్ ఇయర్ మా ఫ్రెండే నేర్పించింది. అదే మిల్కీ ఉంది కదా, వాళ్ళ మమ్మీ నేర్పించింది అనమాట. దూది ఉంటుంది కదా, దూదేమో పెద్ద దారంలాగా చేసుకోవాలి. ఆ దారాన్ని త్రీ సిక్స్టీ ఫైవ్ అయ్యే వరకు కట్ చేసుకోవడమే. ఆ రోజు అయితే మేము ఎక్కువ చేయలేకపోయాము, కాసేపు కూర్చున్నాము. మళ్ళీ వంట అది ఉంటుంది కదా ఈవినింగ్, అందుకే ఒక వంద వరకు చేయగలిగినాం అనమాట. మా పిల్లలు కూడా హెల్ప్ చేస్తాం హెల్ప్ చేస్తాం అన్నారు, కానీ వద్దులే అని చెప్పి వాళ్ళని పంపించాను. వాళ్ళని పంపించగలిగినాను కానీ ఈ మిల్కీని మాత్రం పంపించలేకపోయాను. ఎందుకంటే ఇంకా వద్దు అంటే చాలు కింద పడి దొర్లు ఏడుస్తుంది. సరేలే ఏదోలా చేసుకొని అని చెప్పి కొంచెం దూదిచ్చి పక్కన కూర్చోబెట్టామన్నమాట. ఇంకా వాళ్ళ అమ్మ కూడా నా వెనకాలే కూర్చుంది. ఇంకేమైనా అంటే వాళ్ళ అమ్మకి వెళ్ళి కంప్లైంట్ ఇస్తుంది, ఇంకెందుకు వాళ్ళ అమ్మని కూడా ప్రశాంతంగా కూర్చొని ఇవ్వట్లేదు కదా, ఉంటే ఉన్నీలే అని చెప్పి కొంచెం దూదిచ్చి కూర్చోబెట్టాను. ఇగోండి వంద ఒత్తులు అయితే అయినాయి ఆ రోజు. ఇంకా అలాగా రోజుకి కొన్ని కొన్ని చేసుకొని మూడు వందల అరవై ఐదు ఒత్తులు అయిన తర్వాత అవన్నీ ఒక కట్టలాగా కట్టేసి నెయ్యిలో ముంచేసి ఇంకా వెలిగించేసుకోవడమేనమాట. ఆ రోజు నైట్ డిన్నర్కి మసాలా ఓట్స్ చేశాను. స్వీట్ కార్ను టమాటా అన్నీ వేసేసి మసాలా ఓట్స్ లాగా చేశాను.
ఆయిల్ వేసి స్వీట్ కార్ను టమాటాలు వేసాక అవి మగ్గిన తర్వాత ఒక రెండు గ్లాసులు నీళ్ళు పోసుకోవాలి. అవి మరిగిన తర్వాత ఓట్స్ వేసుకోవడమేనమాట. ఇవి మసాలా ఓట్స్ రెడీమేడ్గా దొరుకుతాయండి డీమార్ట్లో. ఇదిగోండి ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇవేనమాట మసాలా ఓట్స్, సఫోలా మసాలా ఓట్స్. ఇవి డీమార్ట్లో దొరుకుతాయి, బయట ఎక్కడైనా దొరుకుతాయండి. నేనైతే డీమార్ట్లో తీసుకొచ్చాను. ఇందులో చాలా ఫ్లేవర్స్ ఉంటాయండి. నేనైతే ఒక్కొక్కసారి ఒక్కొక్క ఫ్లేవర్ తీసుకొస్తాను. ఇవి మనకు టేస్ట్కి మ్యాగీ లాగా అనిపిస్తాయి. నార్మల్గా వాటర్ మరిగించేసి అందులో ఒక రెండు స్పూన్లు వేసుకొని డైరెక్ట్గా తినేయొచ్చు. లేదు అంటే ఇలా స్వీట్ కార్ను, టమాటా, క్యారెట్ ఇవన్నీ వేసుకొని కూడా ఇప్పుడు నేను చేసినట్టు చేసుకొని తినొచ్చు అనమాట. ఇలా చేసుకుంటే ఇంకా కొంచెం టేస్టీగా హెల్తీగా తినొచ్చు. స్వీట్ కార్ను, టమాటా ఇవన్నీ టేస్ట్ ఉంటాయి కదా, అందుకే మనం తిన్నప్పుడు కూడా కొంచెం ఎక్కువ క్వాంటిటీలోనే తినగలుగుతాము. మనకి ప్లెయిన్ ఓట్స్ కూడా దొరుకుతాయి కదా, కాకపోతే అవి తెస్తే మా పిల్లలు తినరనమాట, చప్పగా ఉంటాయని. ఇంక అందరము తినేటట్టు ఇవే తెస్తాను, ఒక పూటకి వంట అయినా తప్పుద్దని. ఇంక మా అమ్మాయి మా అబ్బాయి ఇద్దరు బాగా ఇష్టంగా తింటారు. కాకపోతే ఆ రోజు మా అమ్మాయి అయితే చపాతీ కర్రీ చేయమని చెప్పి వెళ్ళింది. ఇంక నాకు ఓపిక లేక ఓపిక లేక కాదు, టైం లేదు. ఇంకొత్తులు అవి చేసుకొని కొంచెం లేట్ అయిపోయిందని చెప్పి వెంటనే ఇది తొందరగా అయిపోద్దని చేస్తాను. ఇంక మా అబ్బాయి అయితే వాడికి నచ్చినా నచ్చకపోయినా వీడియో అనేసరికి సూపర్ ఉందమ్మా అంటాడు. మా అమ్మాయి కూడా తింటది ఇష్టమే, కానీ చపాతీ కర్రీ చేస్తానేమో అని ఎక్స్పెక్ట్ చేసింది. ఇంకా ఓట్స్ చూసి కొంచెం డిసప్పాయింట్ అయ్యిందనమాట. ఈ వీడియో మీ అందరికీ నచ్చితే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye bye.